ఈ వార్త మీరు వినే ఉంటారు. యామెన్లో చిక్కుకుపోయిన నిమిషా ప్రియ అంటే ఈవిడకి ఆ ప్రభుత్వం, యామెన్ ప్రభుత్వము ఉరిశిక్ష విధించిందండి. ఇప్పుడు ఈవిడని ఎలా కాపాడాలి అనేదే మీకు ఒక పెద్ద టాస్క్. సో ఇక్కడ భారత్ ఏం చేస్తుందంటే ఈరాన్ సహాయాన్ని కోరుకుంటుంది. సో ఇప్పుడు చూడండి, మీకు డొనాల్డ్ ట్రంప్ గారు రావడము రావడము నార్త్ కొరియాతో ఫ్రెండ్షిప్ చెయ్యవచ్చు, అలాగే రష్యాలో పుతిన్ గారితో కూడా స్నేహ హస్తము అని చెప్పి ఈయన చెప్పొచ్చు. సో మరి భారత్ పొజిషన్ ఏంటి అంటే, మనం ఆల్రెడీ నార్త్ కొరియాలో మన ఎంబసీని ఓపెన్ చేసేసాం. అంటే ఏంటి, నార్త్ కొరియా కూడా మన మిత్రదేశం. సో ఇలాంటి ఒక స్ట్రాటజీ మనము రచిస్తున్నప్పుడు చూడండి, ఈరాన్ అంటేనే డొనాల్డ్ ట్రంప్ గారికి నచ్చదు. సో ఈరాన్ యొక్క న్యూక్లియర్ ప్రోగ్రామ్ అంటే ఆయన పూర్తిగా వ్యతిరేకిస్తాడు. కానీ మనం అమెరికా ఇంతలా వ్యతిరేకించినా కూడా ఈరాన్తో మన ఫ్రెండ్షిప్ ఎప్పటిలాగే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. కాబట్టే రష్యా నుంచి ఆయిల్స్ వస్తున్నాయి. అంటే ఆ కార్గో షిప్ ఉంది చూసారా మీకు, హూదీ రెబల్స్ అసలు ఆపరు. భారత జెండా అలాగే రష్యా జెండా కనిపిస్తే ఆ వెళ్ళిపోండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఎందుకు? ఈరాన్తో మనకు ఉండే ఫ్రెండ్షిప్. కాబట్టి ప్రపంచము ఎలా ఉన్నా కూడా ప్రతి ఒక్క దేశముతో కూడా ఫ్రెండ్లీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అని చెప్పి మనం అనుకుంటున్నాం. సో ఇది ఎప్పుడు కూడా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవాళ అందరూ మాట్లాడే విషయము ఈ నిమిషా ప్రియాను ఏదో ఒక రకంగా మనము కాపాడగలమా? మరి ఈవిడ ఏంటండి, ఎందుకు ఈవిడకి వాళ్ళు ఉరిశిక్ష విధించారు అంటే, ఈవిడ పాలకాటు అనబడే ఒక రాష్ట్రం అండి, ఇది కేరళలో ఉంటుంది. ఈవిడ రెండు వేల ఎనిమిదిలో యామెన్ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే ప్రొఫెషనల్గా ఈవిడ ఒక నర్సు. సో యామెన్లో ఉండే ఎన్నో ఆసుపత్రుల్లో ఈవిడ ఉద్యోగాలు చేశారు. తరువాత థామస్ అనబడే ఒక వ్యక్తిని ఈవిడ వివాహం చేసుకున్నారు. సో యామెన్లోనే ఈవిడ లైఫ్. ఈ టైంలో థామస్ ఈ నిమిషా ప్రియ వీళ్ళిద్దరూ ఏం ఆలోచించారు అంటే, మనమే సొంతంగా ఒక క్లినిక్ పెడదాము, సో that ఈ సర్వీసెస్ ఎవరెవరికి అవసరం ఉంటుందో వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేస్తారు, మనమే మంచి ఎర్నింగ్స్ చేసుకోవచ్చు కదా, ఇది ఈవిడ ప్లాన్. కానీ యామెన్ లాంటి దేశంలో ఒక చట్టం ఉంది, ఏంటంటే లోకల్ పార్ట్నర్ అనే ఒక వ్యక్తి ఉండాలి. ఇది మీరు హిమాలయాస్కి వెళ్ళారనుకోండి, మీరు అక్కడికి వెళ్తారు, మీకు మంచి టిఫిన్ అనేది దొరకదు. వెంటనే మిత్రులందరూ అంటారు, ఏమండి ఇక్కడ ఒక మంచి హోటల్ పెడదామండి, మంచి ఇడ్లీలు దోశలు అవి మనం చేద్దామా అంటారు. కానీ అలా కుదరదండి. మీరు లోకల్ పార్ట్నర్ని ఎంచుకోవాలి, వాళ్లతో కలిసే మీరు ఇలాగ హోటల్స్ ఇలాంటివి మొదలు పెట్టగలరు. అలాగా మీకు ఏమైంది, ఒక క్లినిక్, లోకల్ క్లినిక్ కావాలంటే లోకల్ పార్ట్నర్ ఉండాలి. సో ఈ టైంలో వీళ్ళకి తలాల్ మెహదీ అనబడే ఒక వ్యక్తితో పరిచయం అవుతుంది. సో అతను కూడా నేను హెల్ప్ చేస్తాను, లోకల్గానే మనం ఒక మంచి క్లినిక్ పెడదాము, మీరు నేను కూడా పార్ట్నర్స్ అని అంటాడు.
కానీ ఎప్పుడైతే నిమిషా ప్రియ ఈవిడ యొక్క స్వభావము, ఈవిడ మంచితనము, థామస్ యొక్క మంచితనము ఇదంతా గమనించినప్పుడు అతనికి ఒక చెడు బుద్ధి, ఏదో ఒక రకంగా వీళ్ళని మనము ఎక్స్ప్లాయిట్ చెయ్యవచ్చు. సో ఇప్పుడు లోకల్ అధికారులు మీ పాస్పోర్టు, మీకు సంబంధించిన పత్రాలు అడుగుతున్నారు, అప్పుడే ఇలాగ క్లినిక్ పెట్టడానికి వాళ్ళు ఒప్పుకుంటారు అంటే ఈ నిమిషా ప్రియ ఏం చేస్తుంది, తన డాక్యుమెంట్స్ అలాగే థామస్కు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీకు ఈ మెహదీ అనబడే వ్యక్తికి ఇస్తుంది. సో ఇవ్వడము ఇవ్వడము వన్స్ క్లినిక్ స్టార్ట్ అయిన తరువాత రూపాయికి రూపాయి ఈ తలాల్ మెహదీ అనబడే వ్యక్తి తాను తీసుకోవడం, వీళ్ళకి ఆ ఎర్నింగ్స్ ఇవ్వకపోవడం, గట్టిగా అడిగితే రూపాయి రెండు రూపాయలు అంటూ ఇవ్వడం అంతే తప్ప ఆ వాటా, ఆ పార్ట్నర్షిప్, ఆ షేరింగ్ నథింగ్ అన్నమాట. సో దాంతో ఇతను మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు, మన కష్టార్జితానంతా కూడా ఇతను దోచుకుంటున్నాడు అని చెప్పి మీకు నిమిషా ప్రియాకి అర్థమైంది. అర్థమవడం ఎన్నోసార్లు ఎంతో బతిమాలి, గొడవ పడి, ఘర్షణ పడి ఎంతలాగా ఇతని మీద ఒత్తిడి తీసుకొచ్చినా నువ్వు నా దేశంలో ఉన్నావు, నేను చెప్పినట్టే నువ్వు నడుచుకోవాలని చెప్పి ఇతను వాళ్లను బెదిరించేవాడు. సో ఇప్పుడు చేసేది లేక సరే మనము కేరళ వెళ్ళిపోదాం, సో ఇక్కడ ఇలాంటి ఒక ఉద్యోగం అక్కర్లేదు, అక్కడే బతుకుదాము అని అనుకుంటారు. సో ఇప్పుడు నిమిషా ప్రియ వెళ్ళి ఈ తలాల్ మెహదీని నువ్వు నా డాక్యుమెంట్స్ ఇచ్చేసేయి, ఈ క్లినిక్ నువ్వే రన్ చేసుకో, మేము మా కేరళ వెళ్ళిపోతాము అంటే మా భారతదేశం వెళ్ళిపోతాము అంటే సమస్యే లేదు, ఇక్కడ మీరు ఉండాల్సిందే, ఈ ఉద్యోగము చెయ్యాల్సిందే, నాకు లాభాలు తెచ్చి పెట్టాల్సిందే అని చెప్పి చాలా చాలా కఠినంగా మాట్లాడతాడు. ఇక చేసేది లేక ఇంకొక మిత్రుడు అతని దగ్గరికి వెళ్ళి వీళ్ళు సలహా అడుగుతారు, ఇలా కాదు వీడిని మనం లేపేయాలి అని చెప్పి అతను కూడా ఒక సలహా ఇస్తాడు. సో ఇవ్వడం ఇవ్వడం ఈవిడ ఒక నర్సు కదా, ప్రొఫెషనల్గా నర్సు కాబట్టి అతనికి ఈవిడేం చేస్తుంది, డ్రగ్స్ అనేది ఇస్తుంది. సో ఈ డ్రగ్స్ వేసుకున్న వ్యక్తి మత్తులో ఒక స్టేజ్లో ఓవర్ డోస్ అయిపోయి మరణిస్తాడు. సో ఇది ఈవిడ చేసిన తప్పు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇతను మరణించడం తెలిసిన వెంటనే ప్యానిక్ అయిపోతుంది నిమిషా ప్రియ. ఏం చెయ్యాలో తెలియక ఆ లోకల్ వ్యక్తి ఏమంటాడు, ఇతనిని ఒక వాటర్ ట్యాంకులో మనం దాచి పెడదాము అని చెప్పి, చెప్పుకోకూడదు, ఇతని దేహాన్ని ముక్కలు ముక్కలు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి, ఇలాగ ఒక వాటర్ ట్యాంకులో దాచిపెడతారు. మరి కుటుంబ సభ్యులు ఉంటారు కదా, సో వాళ్ళంతా వెతుకులాట చేసినప్పుడు రెండు వేల పదిహేడులో జరిగిందండి, ఫైనల్గా నిమిషా పటేలే ఈ పని చేసిందని చెప్పి పోలీసులు ఈవిడ్ని అరెస్ట్ చేస్తారు. సో ఇప్పుడు అరెస్ట్ చేయడంతో ఇది ఒక బ్రూటల్ మర్డర్, అంటే ఒక యామిన్ పౌరుడిని విదేశాల్లో నుంచి వచ్చిన ఒక మహిళ ఇంత కిరాతకంగా హత్య చేసింది అని చెప్పి మీకు కోర్టులో ఉండడంతో అక్కడ ఈవిడికి మరణశిక్ష అనేది విధించారు. సో ఇప్పుడు ఈవిడికి రెండు ఆప్షన్స్, ఒకటి ప్రెసిడెన్షియల్ పార్డన్, అంటే మీకు అధ్యక్షుడు క్షమాభిక్ష పెట్టడం, లేదా రెండవ ఆప్షన్ ఏంటంటే బ్లడ్ మనీ అంటారు. అంటే ఈయన చనిపోయాడు కదా, ఈ తలాల్ మెహదీ చనిపోయాడు కదా, ఇతని కుటుంబ సభ్యులకు వీళ్ళు కొంత డబ్బు ఇవ్వచ్చు, వాళ్ళు డిమాండ్ చేసే డబ్బు ఇస్తే వీళ్ళని విడిచిపెడతారు. సో ఇక్కడ ఈ ప్రెసిడెన్షియల్ పార్డోన్ అనబడే ఆప్షన్ డిసెంబర్ ముప్పైవ తారీఖు మీకు ఇవిడికి పోయింది. అంటే వాళ్ళ అధ్యక్షుడు ఏమన్నాడంటే ఇది ఒక బ్రూటల్ మర్డర్ కాబట్టి ఈ మహిళను మనం క్షమించకూడదు, ఈవిడికి డెత్ పెనాల్టీ అని చెప్పి ప్రొనౌన్స్ చేసేసాడు. సో అయిపోయింది. ఇక రెండవ ఆప్షన్ అన్నప్పుడు బ్లడ్ మనీ అన్నప్పుడు చాలా ఎక్కువ ఇవ్వాలి. ఈ మొత్తం ఉంటుంది చూసారా, చాలా ఎక్కువ. మరి ఇంత డబ్బు ఎలా అరేంజ్ చెయ్యాలని అనుకుంటున్నప్పుడు లేదు నీకు ఉరి శిక్ష ఖరారయ్యింది, నిన్ను ఎవరూ కాపాడలేరు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఇక్కడ ఒక మహిళ మరి ఈవిడ హత్య చేసింది కదా, కాబట్టి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలని చెప్పి మనకైతే అనిపిస్తుంది. కానీ అక్కడ లోకల్గా ఉండే ఈ తలాల్ మెహదీ ఈవిని ఎంతలాగా ఎక్స్ప్లాయిట్ చేశాడు, ఆర్థికంగా ఈవిని చిత్రహింసలకు గురి చేశాడు కదా, ఇంకా ఎన్నెన్నో చేసుండొచ్చు, మనకు తెలియదు. అలాంటప్పుడు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి కదా, మీకు నిమిషా ప్రియ వాడికి శిక్ష వేసిందని చెప్పి మనం అనుకోవాలంటే భారతీయులము కాబట్టి, ఆవిడ భారతదేశానికి చెందిన మహిళ కాబట్టి మనం సపోర్ట్గా మాట్లాడతాం. ఇదే విషయమే ఇవాళ భారత ప్రభుత్వము కూడా ఆలోచిస్తుంది. వాడు ఆ ఎక్స్ప్లాయిటేషన్ చెయ్యకపోతే యామిన్కి రెండు వేల ఎనిమిదిలో వెళ్ళిన ఈ నిమిషా ప్రియ ఎందుకు తిరిగి వస్తుంది, ఎందుకు ఇన్ని అష్ట కష్టాలకు గురవుతుంది, కాబట్టి ఈవిని కాపాడే తీరాలి అని చెప్పి భారత ప్రభుత్వము కూడా ఇవాళ భావిస్తుంది. మరి దీనికి మార్గము ఏమిటి అంటే ఈరాన్ ఈరాన్ ప్రభుత్వము, ఈరాన్ ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు యామెన్లో ఉండడము, అలాగే ఇప్పుడు యామెన్లో వీళ్ళు మాట్లాడుతున్న ఈ సానా అనబడే ప్రాంతము, ఈ సానాలోనే ఇదంతా జరిగింది. ఈ సానా అనబడే ప్రాంతము చూసారా, ఇది హౌదీ రెబల్స్ కంట్రోల్లో ఉండే ప్రాంతం. కాబట్టి వీళ్లకు సంబంధించిన బ్రాంచ్ ఈరాన్లో ఉండడంతో ఇప్పుడు ఈరాన్ అధికారులు మనము చెప్పాము అని చెప్పి శతవిధాల ప్రయత్నాలు, అంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో నిమిషా ప్రియాని ఏదో ఒక రకంగా మేము కాపాడతామని చెప్పి ఈరాన్కు సంబంధించిన అధికారులు మనకు ప్రామిస్ చేయడం, అంటే మన స్నేహము అనేది వేస్ట్ కాలేదు. ఈరాన్ ఏముందిలే, అమెరికా వాడు శాంక్షన్స్ విధించాడు, మనము కూడా వీళ్ళను పట్టించుకోకూడదని మనం అనుకోలేదు, ఆయిల్స్ కొనలేదు. కానీ మనము వాళ్లతో ఎప్పుడూ కూడా ఉండే ఫ్రెండ్షిప్, చాబహార్ పోర్ట్ అనండి, international north south transport corridor, ఈ విషయంలో వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నాం. ఇలాగొక మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో ఈరాన్ ఖచ్చితంగా మనకి సహాయం చేస్తుంది, ఈ హూదీ రెబల్స్తో మాట్లాడి ఈ నిమిషా ప్రియాను విడిపిస్తారు అని చెప్పి పూర్తిగా ఇక్కడ భారతీయులు చాలా పెద్ద హోప్తో, ముఖ్యంగా కేరళలో ఉండేవాళ్ళు మా అమ్మాయి సురక్షితంగా తిరిగి వస్తే చాలు అని చెప్పి అనుకున్నారు. మరి మీరు చెప్పండి, ఈరాన్ యొక్క స్నేహము మనకు ఇక్కడ ఈ జంక్షన్లో మనకి హెల్ప్ చేస్తుందా? వాళ్ళు ఇలాగ నిమిషా ప్రియాను కాపాడి మనకు అప్పచెప్పగలరా? చెయ్యగలిగింది వాళ్ళు మాత్రమే అని చెప్పి అందరూ చెప్తున్నారు. మరి ఇది జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.